ఈరోజు దేవుని మాట గలతీలకు ఆరవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీర తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. తొమ్మిదో వచనం, మనము మేలు చేయుట యందు విసుకకయుందము, మన మనము అలయక మేలు చేసితేమేని తగిన కాలమందు పంట కోతుము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అపోస్తుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఏమని చెప్పడం జరుగుతుంది? ఆ గొప్ప దైవజనుడు దేవుని ఆత్మను పొంది మనకు చెప్తున్న మాటలు, మోసపోకుడి. దేంట్లో మోసపోతున్నాము? లోకంతో, లోకంలో ఉన్న వాటిని చూసి వాటిని వీక్షిస్తూ మన హృదయంలో ఉన్న దేవుని తొలగించుకోవడానికి మోసపోతున్నాం. దేవుడు ఏం చెప్తున్నాడు? మోసపోకుడి అని చెప్తున్నాడు. దేవుడు వెక్కిరింపబడడు. చాలామంది దేవునితో సహవాసం చేసి దేవుని యొక్క కార్యాలు చూసి మరలా ఎటు వెళ్ళిపోతున్నారు? లోకంలోకి వెళ్ళిపోతున్నారు, లోకంలో కలిసిపోతున్నారు. ఎందుకు దేవునిలో ఉండలేకపోతున్నారు? దేవునిలో ఉంటే తేలిక కష్టమా? తేలికే, చిన్న చిన్న సమస్యలు. అలా కాకుండా అటు వెళ్ళిపోతే ఏ సమస్య లేకుండా హాయిగా బ్రతకొచ్చు అనే ఒక ఒకే ఒక కోరిక. ఇటుంటే సమస్యలు, సుడిగుండాలు అని వారి యొక్క ఉద్దేశం. అది నిజమా? అది ఏమాత్రం నిజం కాదు. అటు ఉంటే సంతోషం, సమాధానం అని వారు అనుకోవడం జరుగుతుంది. కానీ అది నిజమైన సమాధానమా? నిజమైన సంతోషమా? అది ఎన్ని రోజులు ఉంటుంది ఆ సంతోషం? ఎన్ని రోజులు ఉంటుంది ఆ సమాధానం? ఎన్ని రోజులు ఉంటుంది ఆ డబ్బు? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తును ఆ పంటనే కోయును. మనం ఏం జల్లుతామో, విత్తనాలు ఏం జల్లుతామో అదే పంట వస్తుంది. రైతు విత్తనాలు జల్లుతాడు. దోస విత్తనాలు జల్లితే దోస విత్ దోసకాయలే వస్తాయి. పుచ్చ విత్తనాలు జల్లితే పుచ్చకాయలే వస్తాయి. అలాగే పాపమనే విత్తనాలు జల్లితే పాపమే వస్తుంది. నీతి అనే విత్తనాలు జల్లితే నీతి ఇంకా ఏమవుతుంది? వృద్ధి చెందుతుంది.
మరి ఏ విత్తనాలు చల్లాలి చూడండి. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును. క్షయమైపోయేది అది ఉంటుందా? అది శాశ్వతమా? క్షయము కాదు, అది ఉండదు. శరీరేచ్ఛలు అవేంటి? నేత్రాశ, జీవపు డంబము. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. ఇవి ఉంటుందా మనిషితో? అది యుగ యుగ యుగాలు మనిషితో ఉంటుందా? ఉండదు. అది క్షయమైపోతుంది. అది శరీరేచ్ఛ, అది ఏమాత్రము జీవాన్ని ఇచ్చేది కాదు. మరి ఏది జీవాన్ని ఇస్తుంది? ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనకు శరీరము ముఖ్యమా, ఆత్మ ముఖ్యమా? ఈ యొక్క శరీరంలో ఉన్న ఆత్మ ముఖ్యము. మనలో ఉన్న ఆత్మ, ఆత్మకు మనము వృద్ధి కలుగు చేయాలి. శరీరానికి వృద్ధి కలుగు చేయడం కాదు, శరీరేచ్ఛలు నెరవేర్చుకోవడం కాదు. ఆత్మను బలంగా ఉండేలా చూసుకోవాలి. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. ఈ నిత్య జీవము ఎటు దారి తీస్తుంది? పరలోకానికి దారి తీస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ శరీరేచ్ఛ క్షయమైపోయేది ఎటు దారి తీస్తుంది? నరకానికి దారి తీస్తుంది. నరకంలో ఏముంటుంది? అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులుచుండెను. ఏం రగులుతుంది? మంట, పొగలు, మంట, పొగ ఉండదు, ఇంకా మంటే మంట, మంటే మంట. అది క్షయమైపోయేది, దానికి జీవం లేదు. మరి ఈ యొక్క నిత్య జీవానికి ఏముంది? నిత్య జీవానికి జీవముంది. నిత్యము జీవించే ప్రశాంతకరమైన జీవం కలిగి జీవించేది ఆత్మ సంబంధమైంది. ఆత్మ సంబంధమైనది విత్తితే, ఈ ఆత్మకు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఒక నిత్య జీవమనే పంటను కోసేవారంగా ఉంటాము. ఆ పంట అలా సమృద్ధిగా ఉంటుంది, అందులో జీవం ఉంటుంది. జీవం గల దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటుంది. మనకు రెండిట్లో ఏది కావాలి? నిత్య జీవం కావాలి. మనం మేలు చేయుట యందు విసుకక ఎందుము. మనము చేతనైనంత మట్టుకు మేలు చేసేవారంగా ఉండాలి. మనకు మనం అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. నువ్వు ఏ మేలు చేసినప్పటికీ తగిన సమయంలో మేలు చేస్తావు. మేలు చేసిన దాన్ని బట్టి దేవుడు నీకు మంచి ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. నువ్వు ఫలానా విషయంలో నీ మాట ద్వారా మేలు చేసావు, నీ క్రియల ద్వారా మేలు చేసావు అని ఆయన రాసుకుంటాడు. కానీ చాలామంది మేలు చేసేవారుగా ఉండరు.
కీడు చేసేవారుగా ఉంటారు. కీడు అంటే ఏంటి? మేలుకి వ్యతిరేకం చెడు, చెడు చేసేవారుగా ఉంటారు. ఒక మా వారి గురించి ఒక మాట మంచిగా చెప్పాలని లోపల దేవుడు ప్రేరేపించినప్పటికీ వారు అలా కాదు, ఇలా కాదు, ఇలాగా అలా చెప్పేవారు ఉంటారు. అది మేలా కీ చెడా? చెడు. చెడు చెప్తే ఏమవుతుంది? ఒకప్పుడు ఆ చెడే నీకు ఎదురవుతుంది. ఆ చెడుని బట్టి నువ్వెన్నో ఎంతో బాధపడాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఏదో ఒక రోజున మనం కోసిన పంట మన మరలా మన దగ్గరకు వస్తుంది. మనం ప్రతి ఒక్కరికి మేలు చేసే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు ప్రతి విషయాన్ని పరిశీలించే దేవుడు ఆయన మనకు నిత్య జీవం అనే పంటను మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. మనము ఆత్మ సంబంధమైన విత్తనాలను జల్లుకోవాలి, ఆత్మను వృద్ధిపరచుకోవాలి, ఆత్మను బలపరుచుకోవాలి, ఈ శరీరాచలను వదిలివేయాలి. కేవలం మనం మన దృష్టి ఎటువైపు ఉండాలి? దేవుని వైపు ఉండాలి. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైన దయామయుడ సర్వశక్తిమంతుడా, శరీరం నుండి క్షయమను పంట కాకుండా ప్రభా, ఆత్మను బట్టి ప్రభా తండ్రి యేసయ్య నిత్య జీవము కలిగిన వారంగా ఉండేలా సహాయం చేయండి ప్రభా. నిత్య జీవపను జీవం కలిగిన బాటలో మమ్మల్ని నడిపించండి ప్రభా. ఆత్మను వృద్ధిపరుచుకుంటూ బలపరుచుకుంటూ ఆత్మకు ప్రభా ఎటువంటిది దాని మచ్చ డాగు కలంకము అంటుకోకుండా ప్రభా నాయన మేము ముందుకు సాగిపోయే జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. మా ఆత్మీయ జీవితానికి భంగపరిచే ప్రతి ఒక్కరిని ప్రభా నాయన నీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. వారు ప్రభా మా ఆత్మీయ జీవితానికి ప్రభా తండ్రి అపరిశుభ్రపరచాలనే ఉద్దేశంతో ప్రభా దురాత్మ వారిలో దూరి బాధ పెట్టే ప్రతి పరిస్థితిని ప్రభా దూరపరచండి ప్రభా. తండ్రి తండ్రి మా ఆత్మకు కలంకం కానీ మచ్చ కానీ ఏది అంటకుండా ప్రభా యేసయ్య నువ్వు ప్రభా భద్ నీ యొక్క కౌగిట్లో మమ్మల్ని భద్రపరచండి. కృపగల దేవా, నీ వాక్యం ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.